జై శ్రీరామ్. కాంగ్రెస్ పార్టీలోని, అంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీలోని ఇద్దరు మంత్రుల మధ్యన సరదాగా లేదా ఉద్దేశపూర్వకంగా జరిగిన ఒక బాడీ షేమింగ్ వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా కాంగ్రెస్ను కొంత కుదిపేస్తోంది. ponnamprabhakar గారు adlurilaxman పట్టుకొని ఒక బాడీ షేమింగ్ మాట మాట్లాడడం, అది కాస్త అట్రాసిటీ వ్యవహారంలోకి వెళ్ళిపోయి, అదొకటి పరువు ప్రతిష్టకు సంబంధించిన వ్యవహారంలోకి వెళ్ళిపోయి ఇద్దరి మధ్యన కొంత మాటల యుద్ధం జరుగుతోంది. అవసరమైతే అధిష్టానాన్ని కూడా ఫిర్యాదు చేస్తామన్న రేంజ్కి వచ్చేసింది. దీన్ని కొందరు ఎవరి అడ్వాంటేజ్ వాళ్ళు తీసుకుంటున్నారు. వాస్తవంగా అలా అనడం పొన్నం ప్రభాకర్ది తప్పే. కాకపోతే ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. అంటే ఈ విషయం మీద రెండు సందర్భాల్ని మనం ఖచ్చితంగా చర్చించాలి. ఏంటిదంటే ponnamprabhakar, adlurilaxman కేవలం ఇప్పుడు మంత్రులు అయ్యాకనో లేకపోతే ఎమ్మెల్యేలు అయ్యాకనే ఫ్రెండ్స్ కాదు. వాళ్ళు గత 30, 40, 30, 30 సంవత్సరాలుగా వాళ్ళ ఫ్రెండ్షిప్ నడుస్తుంది. అంటే వాళ్ళకు కాంగ్రెస్ పార్టీలో కానీ, అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా వాళ్ళ దోస్తాన నడుస్తున్నది. చిన్నప్పటి నుంచి, అంటే టీనేజ్ నుంచి దాదాపుగా నడుస్తున్నట్టే లెక్క. ఈ క్రమంలో పాటు తెలంగాణలో ఎట్లుంటే పరిచయాలు పెరిగిన తర్వాత దోస్తాలు బాగైనాక బావ, మామ, తాత, అరే గాడిదిగా, అరే లంగ గారే, తాత గారే, వెధవ, ఇవన్నీ మాటలు అధికారంలో ఉన్నా లేకపోయినా సహజ సిద్ధంగా వచ్చే మాటలు ఇవి. అంటే బహుశా ఇవన్నిటి గమనించకుండా, అక్కడ సభాస్థలి అని గమనించకుండా ponnamprabhakar గారు ఈ మాటలు అనడం నిజంగా తప్పే. వ్యక్తిగతంగా ఇంట్లో కూర్చున్నారు, పార్టీలో కూర్చున్నారు, లేకపోతే భోజనం చేస్తున్నప్పుడు అరే ఇటు రావే అని అంటే అది పెద్ద ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ప్రైవేటు కాబట్టి ఎవరు ఉండరు కాబట్టి. లేదా adlurilaxman ponnamprabhakar అన్నా, ponnamprabhakar adlurilaxman అన్నా, లేదా బాల్య స్నేహితులు కలిసినప్పుడు వాడు రాజకీయంలో ఉండని ఉండకపోని, అరే ఇంద్ర నన్ను పట్టించుకుంటే వచ్చి కూర్చో, నేను మినిస్టర్గానే ఎదిగిపోయాను అనుకుంటున్నావు కదా, నీకంటే పెద్ద దోస్తులు ఎవడు ఉన్నారా అని కృష్ణుడు కుచేలుని పిలిచినట్టు పిలిస్తే తప్పేం లేదు. కానీ ఇక్కడ అట్లా జరగలేదు, సభాముఖంగా జరిగింది, అందరూ విన్నారు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒక హోదాపరమైన డిస్టర్బెన్స్ వచ్చింది. adlurilaxman ఇక్కడ మెయిన్ వర్షన్ ఏంటంటే ponnamprabhakar adlurilaxman ప్రైవేట్గా కలిసినప్పుడు అరే ఇట్రా అని చెప్పి పిలిస్తే పెద్ద ఫరకేం పడదు. కానీ సభాస్థలిలో మైకులు ఉండంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసిన క్రమంలో కూడా ఇట్లా అనడం తప్పే అని చెప్పని ఖచ్చితంగా చెప్పచ్చు. దోస్తాన దోస్తాననే, అధికారం అధికారమే, ప్రోటోకాల్ ప్రోటోకాలే. కాబట్టి వాస్తవంగా ఇది ponnamprabhakar గారు చేసిన పొరపాటుగానే భావించాలి. ఈ సందర్భంగా ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఇది ఇంకో ఉదాహరణగా ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, నల్ల ఇంద్రసేనారెడ్డి ప్రస్తుతము ఈశాన్య భారతంలో కూడా మిజోరాంకి ఏదో గవర్నర్గా ఉన్నారు వారు. వారు ఒకసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక డైలాగ్ చెప్పారు. అంటే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుతుంటే అమ్మ అని ఏదో ప్రతిభా భారతిని ఏదో అన్నట్టున్నారు ఎవరో. అరే అమ్మానుడు ఏంది స్పీకర్ గారు అనాలంటే ఏ అట్లా అమ్మ అంటే ఏంది అనేది దాని మీద చర్చ నడుస్తుంది. అప్పుడు ప్రతిభా భారతి ఉన్నప్పుడు నడిచినప్పుడు ఇంద్రసేన రెడ్డి గారు ఒక డైలాగ్ చెప్పారు. ఒక హోటల్లో ఒక చిన్న పిల్లవాడు ఉంటాడు, అంటే ఒక కొడుకు, తండ్రి ఏమో సర్వీస్ చేస్తుంటాడు, సర్వీస్ చేస్తూ ఉంటాడు, అందరికి పూరియా కాఫీ టాయ్ టీయా ఇడ్లీయా వడనా అని ఇస్తుంటాడు. కొడుకు కౌంటర్ మీద కూర్చుంటాడు, 15-16 ఏళ్ళ పిల్లాడు కౌంటర్ మీద కూర్చుంటాడు, లేదా 20 ఏళ్ళ పిల్లాడు కౌంటర్ మీద కూర్చున్నాడు అనుకుందాం. అంటే అప్పుడు ఏం చేస్తాడు, ఏ బిల్ ఎంత సేటు అంటే అక్కడ సేటు ఉన్నాడు, సేటుకి ఇవ్వరు అంటాడు. అంతే కదా, కౌంటర్ మీద కూర్చున్నాడు కాబట్టి అతను సేటే, వాడు కొడుకు అయితే ఇంట్లో ఏ మా కొడుకున్నాడు వానికి ఈపో అని అన్నాడు కదా, సేటు ఉన్నాడు సేటుకి ఈపో అంటాడు. అదే పద్ధతి ఇక్కడ కూడా ఇదే పద్ధతి. అంటే జస్ట్ దాన్ని గుర్తు చేస్తున్నా నేను, ఆ సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నా. అయితే ponnamprabhakar గారు ఎక్కడ తప్పు అంటే ఇక్కడ తప్పు. పర్సనల్గా మీరు ఎవరు అనుకుంటారు, ఎవరైనా అనుకుంటారు, నన్ను అంటారు నిన్ను అంటారు, అందరికీ దోస్తులు ఉంటారు, అందరికీ బంధుత్వాలు ఉంటాయి, అందరికీ ప్రేమలు ఆప్యాయతలు ఉంటాయి, వయసు తారతమ్యం లేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సంతోషంగా మాట్లాడుకుంటారు. అది తప్పు కాదు. కానీ సభాముఖంగా అనడం మాత్రం తప్పే. దానికి అడ్లూరి లక్ష్మణ్కు అంటే ప్రత్యక్షంగానా పరోక్షంగానా మొత్తానికి అడ్లూరి లక్ష్మణ్ గారు క్షమిస్తే ఈ సమస్య పరిష్కారం అయినట్టే. అడ్లూరి లక్ష్మణ్ గారు ఖచ్చితంగా నాకు బహిరంగ క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే నువ్వు బహిరంగ అన్నావు కాదంటే ఇక బహిరంగ క్షమాపణ చెప్పి ఈ సమస్యను ఇక్కడికి పరిష్కారం చేసుకుంటే అయిపోతుంది. ఇది కేవలం ఒక ఇంటి వ్యవహారమే, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన ఇద్దరు మంత్రులకు సంబంధించిన ఇంటి వ్యవహారం కాబట్టి దీన్ని పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ దీన్ని పెద్దగా చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ దృక్పథంతో ఆలోచించుకొని ఇద్దరు కూడా సావధానంగా ఆలోచించుకుంటే బాగుంటుంది అని చెప్పని కొందరు కాంగ్రెస్ వాళ్ళు అన్నమాట. జై శ్రీరామ్.